హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ గురించి చాలా చాలా వెయిట్ చేస్తున్నందుకు రియల్లీ I'm so sorry అండి. ఇంకా ఆలస్యం చేసి మిమ్మల్ని విసిగించకుండా ఎపిసోడ్ నెంబర్ 112లోకి వెళ్ళిపోదామా? ఏంటి మేడం తెగ ఆలోచిస్తున్నారు? ఏమైనా 10 కోట్లకో 100 కోట్లకో లాటరీ టికెట్ కొన్నారా ఏంటి అంటూ సరదాగా తలపై తట్టి నవ్వాడు వరుణ్. లాటరీ టికెట్ కొంటే ఆలోచిస్తారా? దానికి ఆలోచనకి సంబంధం ఏంటి అంటూ అమాయకంగా మొహం పెట్టుకుని అడిగింది వర్షిణి. మరి ఆలోచించరా? అన్ని కోట్ల రూపాయలు మనకే వస్తాయో లేకపోతే వేరే టికెట్ సెలెక్ట్ అవుతుందా అని టెన్షన్గా ఆలోచిస్తాం కదా, అందుకే నువ్వే టికెట్ కొన్నావోనని అడిగాను అంటూ కాస్త పై పైకి వస్తూ అడిగాడు వరుణ్. ఏ వరుణ్, ఏంటి కావాలని పైకి వస్తున్నావు, దూరంగా జరుగు అంటూ సిగ్గుతో కాస్త వాలిపోతున్న కనురెప్పలను దాచుకుంటూ చెప్పింది వర్షిణి. సారీ వర్షిణి, బండి పట్టాలెక్కాక ఆపడం చాలా కష్టం, ఈ ఆవేశాన్ని అణుచుకోవడం నా వల్ల కావడం లేదు అంటూ కావాలనే వర్షిణికి దగ్గరగా వస్తున్నాడు Varun. Please stop it Varun, ఈ వేషాలే తగ్గించుకోమని చెప్పాను. ముఖ్యమైన విషయం ఆలోచిస్తూ ఉంటే నువ్వేంటి బావా అంటూ లయ తప్పిన గుండె వేగం కంట్రోల్ చేసుకుంటూ చెప్పింది వర్షిణి. ఎప్పుడూ అందరి అవసరాలు ఆలోచించడం కాదు వర్షిణి, అప్పుడప్పుడు కట్టుకున్నవాడి అవసరం కూడా ఆలోచించాలి కదా. పెళ్ళై ఎన్ని రోజులైనా ఫస్ట్ నైట్ భాగ్యం ఎలాగో లేదు నాకు. కనీసం ఒక చిన్న ముద్దు మురిపమైనా తీర్చకపోతే ఎలా చెప్పు అంటూ వర్షిణిని దగ్గరగా తీసుకుని తన చంపలపై వరుణ్ చేతివేళ్లను సున్నితంగా అటూ ఇటూ కదుల్చుతూ చెప్తున్నాడు వరుణ్. నువ్వలా దగ్గరగా వచ్చి అక్కడ ఇక్కడ చేతులు వేస్తూ నన్ను ఇబ్బంది పెట్టుకు బావా, నీ ఊపిరి తాకినా నాకు ఏదోలా ఉంది, ప్లీజ్ బావా అంటూ వరుణ్ణి కాస్త దూరంగా జరిపింది వర్షిణి. అదే అదే వర్షిణి నాకు కావాల్సింది, కనీసం అలా ఫీలింగ్స్ మారితే అయినా నీ ఆలోచన మారుతుందనేదే నా ఆరాటం అంటూ నెమ్మదిగా చేతివేళ్లను మెడవంపుల వైపు తిప్పి అక్కడ ఉన్న వర్షిణి ముంగురులను పక్కకు తీసి చిన్నగా ముద్దు పెట్టుకున్నాడు వరుణ్. ఒక్కసారిగా పరవశించిపోయినట్టు చిన్నగా అతని వైపు తిరిగి కళ్ళు మూసుకుంది వర్షిణి. లవ్ you Varshini అంటూ చెవిలో గుసగుసగా చెప్పాడు వరుణ్. లవ్ you టూరా అన్నయ్య అంటూ వెనక నుండి చిన్నగా కాస్త వెటకారంగా వాయిస్ వినిపించడంతో ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు వర్షిణి నుండి దూరంగా జరిగిపోయాడు వరుణ్. ఏంటన్నయ్యా డిస్టర్బ్ చేశానా అంటూ కళ్ళు టపటపా కొట్టుకుంటూ అమాయకంగా మొహం పెట్టుకుని ముద్దు ముద్దుగా స్వీట్గా అడిగింది స్వప్న. రాక్షసి పాపమే, ఖచ్చితంగా నీకు ఇలానే ఎవరో ఒకరు వచ్చి డిస్టర్బ్ చేస్తే అప్పుడు అప్పుడు తెలుస్తుంది నా బాధ అంటూ కాస్త కసిగా చూస్తూ చెప్పాడు వరుణ్. హా, ఏడ్చావులే, అవతల నాన్నగారు నిన్ను పిలుస్తున్నారు, ముందు వెళ్ళు.
అని కాస్త రెక్లెస్గా మొహం తిప్పుకుంటూ చెప్పింది స్వప్న. చెప్తానే చెప్తాను, నాకు ఒకరోజు వస్తుంది, అప్పుడు నీ పని చెప్తాను అని మింగేసేలా స్వప్న వైపు చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు వరుణ్. ముసిముసి నవ్వులు నవ్వుతున్న వర్షిణి దగ్గరకు వచ్చి, ఏం వదినా బయటికి నవ్వుతున్నావు కానీ లోపల నీకు కూడా కోపంగా ఉంది కదూ అంటూ కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగింది స్వప్న. అదేం లేదు స్వప్న, నువ్వు ఇలా నాటీగా ఉంటావు కాబట్టే నాకు బాగా నచ్చుతుంది. ఇంతకీ రమ్య ఏం చేస్తోంది అని అడిగింది వర్షిణి నవ్వుతూ. హా, రమ్య ఏం చేస్తుంది, ఎప్పట్లానే రాజీవ్తో ముచ్చట్లు పెట్టుకుంది ఫోన్లో. అందరూ ఎవరికి వారే సెట్ అయిపోతున్నారు. నాకు గంతకు తగ్గ బొంతని ఎవరో ఒకరిని సెట్ చేస్తే నేను కూడా హ్యాపీగా టైంపాస్ చేసుకుంటాను అంటూ కళ్ళు అటూ ఇటూ తిప్పుతూ కాస్త నీరసంగా చెప్పింది స్వప్న. తింగరి పిల్ల, నీకింకా టైం ఉందిలే, ముందు చదువు పూర్తి కానీ తరువాత ఖచ్చితంగా పెళ్లి చేసుకుందువు అంటూ స్వప్నని పట్టుకుని నవ్వింది వర్షిణి. స్వప్న కూడా నవ్వేసింది. అటు సంపత్ దగ్గరకు వెళ్ళిన వరుణ్, ఏంటి నాన్నగారు పిలిచారంట అంటూ లోపలికి అడుగు పెడుతూనే అడిగాడు సంపత్ వైపు చూసి నవ్వుతూ. రా వరుణ్, నీతోనే మాట్లాడాలి అన్నాడు సంపత్. లోపలికి వెళ్ళిన వరుణ్ సంపత్ ఎదురుగా రాజేశ్వరి కూర్చుని ఉండడం చూసి షాక్ అయ్యాడు. ఏం వరుణ్, బాగున్నావా అంటూ చాలా ఆప్యాయంగా పలకరించింది రాజేశ్వరీదేవి. ఆంటీ, మీరు ఇక్కడ ఎప్పుడు వచ్చారు? సడన్ సర్ప్రైజ్ అంటూ ఆశ్చర్యపడుతూ లోపలికి వెళ్ళాడు వరుణ్. సంపత్తో కొంచెం మాట్లాడాలని వచ్చాను, ఇంతకీ వర్షిణి ఎలా ఉంది అన్న రాజేశ్వరితో, చాలా బాగుందాంటీ, ఎనీథింగ్ సీరియస్ అన్నాడు వరుణ్ కాస్త సందేహంగా. Nothing serious Varun, just casual talk. మొన్న హాస్పిటల్లో మాట్లాడుకున్నాం కదా, స్వీటీకి స్వరూప్కి పెళ్లి చేస్తే బాగుంటుంది అని, ఆ విషయమే సంపత్తో మాట్లాడదామని వచ్చాను. యాక్చువల్గా స్వీటీ పేరెంట్స్ నాకన్నా సంపత్కి బాగా పరిచయం. సో వాళ్ళని కలిసి మాట్లాడడానికి వెళ్ళేటప్పుడు సంపత్ కూడా వస్తే బాగుంటుంది అన్నది నా అభిప్రాయం అంటూ సంపత్ వైపు చూసింది రాజేశ్వరీదేవి. ఓ సూపర్ ఆంటీ, చాలా మంచి ఐడియా. డాడ్, మీరే ఎలా అయినా స్వీటీ పేరెంట్స్తో మాట్లాడి ఈ పెళ్లికి ఒప్పించాలి. అలా అయితే స్వరూప్ కూడా ఒక ఇంటివాడైపోతాడు అంటూ నవ్వాడు వరుణ్. ఇంతలో కాఫీ పట్టుకుని వచ్చింది శిశిర. అందరికీ సర్వ్ చేసింది. శిశిర, మీరు కూడా తప్పకుండా రావాలి. అంటే నాకు మీలా పద్ధతులు సాంప్రదాయాలు పెద్దగా తెలియదు అంటూ కాఫీ కప్ చేతిలోకి తీసుకుని దాని చుట్టూ వేళ్లతో తిప్పుతూ, చిన్నప్పటి నుండి అల్లారు ముద్దుగా పెరిగాను. తరువాత చదువు, ప్రేమ, పెళ్ళి ఇలా ఎన్నో మార్పులు వచ్చినప్పటికీ నాకు నేనుగానే పెరిగాను తప్ప పెద్దగా పద్ధతులు పాటించలేదు.
ఇన్ఫ్యాక్ట్ మా హస్బెండ్ కూడా నన్ను నన్నుగానే అర్థం చేసుకుంటాడు, చాలా బాగా సపోర్ట్ చేస్తారు. అందుకే ఎప్పుడూ ఇబ్బంది అనిపించలేదు. బట్ ప్రజెంట్ స్వరూప్ పెళ్లి విషయంలో చాలా టెన్షన్గా ఉంది. ఇప్పటికే రెండుసార్లు తన విషయంలో పెళ్లి విషయంలో దెబ్బతిన్నాడు. మళ్ళీ అంటే తను తట్టుకోలేడు కదా. అందుకే ఈసారి సరైన అమ్మాయిని, పద్ధతి గల కుటుంబాన్ని ఎంచుకోవాలి అని నిర్ణయించుకున్నాను. అన్నీ అనుకున్న ప్రకారమే జరిగి ఉంటే వర్షిని మా ఇంటి కోడలు అయ్యుండేది. అప్పుడు స్వరూప్లో ఎంతో మార్పు వచ్చి ఉండేది. బట్ పరిస్థితులన్నీ మారిపోయాయి. అలా అని అందులో ఎవరినీ తప్పు పట్టవలసిన అవసరమైతే లేదు. కానీ నువ్వు నిజంగా లక్కీ సంపత్, కాబట్టే వర్షిని లాంటి కోడలు మీ ఇంట్లో అడుగుపెట్టింది. సరేలే, జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు స్వీటీ అయితే స్వరూప్కి సరైన జోడి అని వరుణ్ వర్షిని సజెస్ట్ చేశారు. ఆలోచిస్తూ ఉంటే నాకు కూడా అదే అనిపించింది. అందుకే కూడా మీ ఇద్దరూ వస్తే బాగుంటుంది అని నా అభిప్రాయం. ఏమంటావు సంపత్ అంది రాజేశ్వరి కాస్త డౌట్ఫుల్గా సంపత్ వైపు చూస్తూ. తప్పకుండా రాజేశ్వరి, నువ్వు చెప్పినట్టుగానే చేద్దాం. కాకపోతే ఒక చిన్న చేంజ్, మనం వెళ్ళే కన్నా వరుణ్ వర్షిని వెళ్తే బాగుంటుందనేది నా అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళు స్వీటీ పేరెంట్స్తోనే కాదు, స్వీటీ మనసులో ఏముందో కూడా తెలుసుకుని పరిస్థితుల్ని చక్కదిద్దగలిగే చనువు ఉన్నవాళ్ళు కాబట్టి అన్న సంపత్ మాటలకు మంచి ఆలోచన, మరి మీ ఇద్దరు వెళ్ళి సంబంధం మాట్లాడుకుని వస్తారా అని రాజేశ్వరి కాస్త సంశయంగా వరుణ్ వైపు చూసింది. కానీ వరుణ్, అది ఆంటీ మరి స్వరూప్ ఏమంటాడో అన్నాడు కాస్త సందేహిస్తూ. ఇప్పుడు స్వరూప్ పూర్తిగా మారిపోయాడు వరుణ్, అది నువ్వు కూడా చూసావు కదా, కాబట్టి అనుమానపడవలసిన అవసరమైతే లేదు అంది రాజేశ్వరి నవ్వుతూ. ఇంతలో అక్కడకు వచ్చిన వర్షిని, ఆంటీ మీ ఆలోచన సూపర్, నిజంగా అదిరిపోయిందంటే నమ్మండి. రమ్య రాజీవ్ల పెళ్లితో పాటు వీళ్ళిద్దరి పెళ్లి కూడా సెట్ అయిపోయేటట్లు చేస్తాం కదా, మీకెందుకు టెన్షన్, నిశ్చింతగా ఉండండి అంటూ అభయహస్తం ఇచ్చి నవ్వుతూ చెప్పింది Varshini. Thank you, thank you so much Varshini అంది రాజేశ్వరి ఆప్యాయంగా వర్షిణిని దగ్గరకు తీసుకుని కూర్చోబెట్టుకుంటూ. మీరేం టెన్షన్ పడొద్దు ఆంటీ, మేమున్నాం కదా, మేమన్నీ చూసుకుంటాం. స్వీటీ చాలా మంచిది. ఇన్ఫ్యాక్ట్ స్వరూప్కి నాకంటే కూడా ఎక్కువ పరిచయం ఉన్న వ్యక్తి కాబట్టి వాళ్ళిద్దరూ బాగా మింగిల్ అవుతారని నా అభిప్రాయం. సో మీరు ఏదేదో ఊహించుకుంటూ టెన్షన్ పడకుండా హ్యాపీగా రిలాక్స్ అవ్వండి అర్థమైంది వర్షిణి, అందుకే నువ్వు చెప్పగానే నేను కూడా ఈ డెసిషన్నే ఫైనల్ చేసుకున్నాను. అంకుల్తో కూడా మాట్లాడాను, తను కూడా ఓకే అన్నారు. సో ఇక మీ ఇద్దరూ వెళ్ళి స్వీటీ పేరెంట్స్ని అలాగే స్వీటీని అడిగి వాళ్ళ మనసులో ఏముందో, అసలు ఈ పెళ్లి గురించి వాళ్ళేమనుకుంటున్నారో తెలుసుకోవడమే ముఖ్యం అంది రాజేశ్వరి నవ్వుతూ. తప్పకుండా ఆంటీ, సాయంత్రంలోగా మీకు గుడ్ న్యూస్తో కలుస్తాం. ఏమంటావు బావా అంటూ వరుణ్ వైపు చూసి అడిగింది వర్షిణి. పెళ్ళైన మగవాడికి అనగడానికి ఏముంటుంది వర్షిణి, అంతేగా అంతేగా అన్నాడు వరుణ్. అంతే. ఆ మాట వింటూనే ఒక్కసారిగా అక్కడున్న వాళ్ళంతా గట్టిగా నవ్వారు. వరుణ్ వర్షిణి వెళ్ళి స్వీటీ తల్లిదండ్రులతో మాట్లాడడం, పెళ్లికి ఒప్పించడం అన్నీ నిమిషాల్లో కలలా జరిగిపోయాయి. ఆ గుడ్ న్యూస్ వినగానే రాజేశ్వరి చాలా సంతోషించింది. రమ్య రాజీవ్ల ఎంగేజ్మెంట్తో పాటు వాళ్ళ ఎంగేజ్మెంట్ కూడా ధూమ్ ధామ్గా జరిగిపోయింది. పెళ్లి కార్డులు సెలక్షన్ జరిగి కార్డ్స్ ప్రింట్ అయ్యాయి. ఇక పెళ్లికి కావలసిన అన్ని అరేంజ్మెంట్స్ అలాగే షాపింగ్ హడావిడి మొదలైంది ఇద్దరి ఇళ్లల్లో. స్వరూప్ స్వీటీతో చాలా బాగా మింగిల్ అయ్యాడు. ఎంతగా అంటే ఇద్దరు సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నారేమో అని అందరూ అనుకునే అంతలా. పెళ్లి కార్డ్స్ రాగానే మొదట వెడ్డింగ్ కార్డ్ తీసుకుని నాలుగు కుటుంబాలకు సంబంధించిన అందరూ కలిసి టెంపుల్కి వెళ్ళారు. అక్కడ దైవ సన్నిధిలో ఇద్దరి పెళ్లి కార్డులు సమర్పించి అభిషేకం చేయించారు. ఇంటికి వచ్చిన తరువాత మొదటి వెడ్డింగ్ కార్డ్ ఎవరికి ఇవ్వాలి అని ఆలోచిస్తుండగా వర్షిణి వచ్చి, ఆ మొదటి కార్డ్ ఎవరికి ఇవ్వాలో నాకు బాగా తెలుసు మామయ్య, మీరు తప్పుగా అనుకోనంటే వాళ్ళకే అందజేద్దాం అంది. ఏమంటున్నావు వర్షిణి, నువ్వు తీసుకున్న నిర్ణయం ఎప్పుడైనా కాదన్నామా? ఇంతకీ ఫస్ట్ కార్డ్ ఎవరికి ఇద్దాం అనుకుంటున్నావు అన్నాడు సంపత్ నవ్వుతూ. ఇంకెవరికి సంపత్, ఖచ్చితంగా రాజీవ్ తల్లిదండ్రులకే ఇద్దామంటుంది అన్నారు హర్నాథ్. లేదు తాతయ్య, మొదటి కార్డ్ చక్రధర్ బాబాయికి ఇద్దాం అనుకుంటున్నాను అన్న వర్షిణి మాటలకు ఒక్కసారిగా షాక్ అయ్యారు అక్కడున్నందరూ. ఏంటి వర్షిణి, నీ నిర్ణయం మాకైతే నచ్చలేదు. ఆ చక్రి ఎంత మోసం చేశాడు, అందరినీ ఎంత ఇబ్బంది పెట్టారో తెలిసి కూడా ఎందుకు మళ్ళీ తన దగ్గరికి వెళ్తానంటావు అంటూ ఒక్కసారిగా కుర్చీలో నుండి లేచి నిలబడి కోపంగా ఊగిపోతూ అడిగింది చరణి. పిన్ని ప్లీజ్, కోపం అవ్వద్దు. నాకు కూడా బాబాయ్ మనల్ని మోసం చేసినందుకు కోపంగానే ఉంది, కసిగానే ఉంది. కానీ రమ్య గురించి కూడా ఆలోచించాలి కదా. ఒక అమ్మాయికి పెళ్లి జరుగుతున్న సమయంలో తల్లి తండ్రి ఇద్దరూ తన పక్కనే ఉంటే బాగుంటుంది అన్న ఆలోచన సహజమే కదా. అందులోనూ తండ్రితో బాగా అటాచ్మెంట్ ఉండే అమ్మాయిలకు తండ్రి ఉండి కూడా దూరంగా ఉంటే తట్టుకోవడం కష్టం. అందుకే కనీసం ఈ పెళ్లి వరకైనా బాబాయిని అటెండ్ అవ్వమని అడుగుదాం అనుకుంటున్నాను అంది వర్షిని కాస్త నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తూ. అది కాదు వర్షిని అంటున్న చరణిని ఆపారు హరినాథ్. నిజమే చరణి, రమ్య పెళ్లి చేసుకుని వేరొక ఇంటికి కోడలుగా వెళ్ళిపోతుంది. పుట్టింటి నుండి ఎన్ని ఆస్తులు బహుమతులు వెళ్ళినా తల్లి తండ్రి దగ్గరుండి పెళ్లి వేడుక మొత్తం జరిపించారు అన్న ఆనందమే వేరు. అదే అమ్మాయికి నిజమైన ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తుంది. కాబట్టి తన ప్రయత్నం తనని చేయని అంటూ హరినాథ్ చెప్పారు. ఏంటి నాన్నగారు మీరు కూడా? చిన్నపిల్ల ఆవేశంలో ఏదో ఆలోచించింది, అర్థమయ్యేలా చెప్పాలి కదా. ఆ చక్రి నా చెల్లికి ఎంత నరకం చూపించాడో తెలిసి కూడా మళ్ళీ తనని పిలుద్దామంటారేంటి? రమ్యకు మనందరం ఉన్నాం, వాడు అవసరం లేదు అన్నాడు సంపత్ నిస్సంకోచంగా తన సమాధానం బయట పెడుతూ. మామయ్య, ఇంకొక్కసారి ఆలోచించండి. రమ్య మానసిక పరిస్థితిని కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించి చూడండి. తను బయటికి చెప్పకపోయినా తన మనసులో కన్యాదాన సమయంలో తన తండ్రి దగ్గరగా ఉంటే బాగుంటుంది అనే ఆలోచన ఉంటుంది కదా. కాబట్టి మనమే అర్థం చేసుకోవాలి. నిజమే వర్షిణి, కానీ ఆ తండ్రి ఎలాంటి వాడో తెలిసి కూడా అలాంటి ఆలోచన ఎందుకు ఉంటుంది? ఖచ్చితంగా ఉండదు. అయినా మనం పిలిస్తే ఒప్పుకొని వెంటనే నవ్వుతూ వచ్చేస్తాడా ఆ చక్రి? ఖచ్చితంగా రాడు. తను ఏడిపించే స్వభావం కలిగినవాడు, బాధ పెట్టే నేచురల్ ఉన్నవాడు. సో తనలో మార్పు వస్తుంది అని ఆశపడ్డం వేస్ట్. అయినా మనమంతా సంతోషంగా ఉండడానికి తనెందుకు ఒప్పుకుంటాడు అంటూ కాస్త అసహనంగా అన్నాడు సంపత్. మొత్తానికి వరుణ్ కూడా వర్షిణితో ఏకీభవిస్తూ మాట్లాడడంతో అయిష్టంగానే చక్రిని పిలవడానికి ఒప్పుకున్నారు అందరూ. దాంతో రమ్య కూడా చాలా సంతోషించింది. పెళ్లి కార్డు ఇవ్వటానికి వరుణ్ వర్షిణిలతో పాటు రమ్య కూడా బయలుదేరింది చక్రధర్ ఇంటికి. పెళ్లి కార్డు ఇద్దామని వెళ్ళిన వాళ్ళని చూడగానే చక్రి కోపంగా, ఎవరు లోపలికి రానిచ్చారు మిమ్మల్ని, సెక్యూరిటీ అంటూ గట్టిగా అరిచాడు. బాబాయ్ గారు, మీతో కాసేపు మాట్లాడాలి, అందుకే వచ్చాం. మేం మాట్లాడడం పూర్తయిన తర్వాత మీరు వద్దు అన్నా కూడా వెళ్ళిపోతాం, ఇక్కడ ఉండటానికి కాదు వచ్చింది అంది వర్షిణి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టము, దయచేసి ఒక్క 5 నిమిషాలు మేము ఏం చెప్పాలనుకుంటున్నామో వినండి ప్లీజ్ అంటూ ఇంకాస్త రిక్వెస్టింగ్గా అడిగింది వర్షిణి. మీరు ఏం చెప్పినా వినడానికి ఇక్కడ ఎవ్వరూ సిద్ధంగా లేరు, ముందు నా ఇంట్లో నుండి బయటకు నడవండి అన్నాడు చక్రి కాస్త ఆవేశంగానే. అసలు చక్రిని చూడడానికి ఇరిటేషన్గా ఉంది వరుణ్కి. దానికి తోడు చక్రి అలా కోపంగా మాట్లాడుతూ ఉంటే కాలర్ పట్టుకుని నాలుగు గట్టిగా పీకి అప్పుడు సమాధానం చెప్పాలి అనిపించింది. కానీ వాళ్ళు వచ్చిన పని వేరు, అందుకే మౌనంగా ఊరుకున్నాడు వరుణ్. అది కాదు బాబాయ్ గారు, ఒక్కసారి మేము చెప్పేది వినండి అంటూ వర్షిణి చాలా స్మూత్గా మాట్లాడుతోంది.
కానీ చక్రి మాత్రం, వెళ్ళిపోమని చెప్తున్నాను కదా, ఇంకొక క్షణం ఇక్కడే ఉంటే నిజంగానే సెక్యూరిటీని పిలిచి మెడపట్టి బయటికి గెంటించాల్సి వస్తుంది, జాగ్రత్త అన్నాడు చక్రి కాస్త ఆవేశంగా కనుబొమ్మలు రెండు చిట్లిస్తూ. నిజంగానే వెళ్ళిపోమంటున్నావా డాడీ? నాతో మాట్లాడవా? నా వైపు కూడా చూడవా? ఒక్కసారి నన్ను చూడు, నా కళ్ళల్లోకి చూస్తూ ఇప్పుడు చెప్పిన మాట వెళ్ళిపో అని ఇంకొకసారి చెప్పు డాడ్ అంది రమ్య బాధగా వస్తున్న కన్నీటిని కళ్ళల్లోనే ఆపుకుంటూ. అవును, నిన్ను చూస్తే వెళ్ళిపోమంటున్నాను, నీ కళ్ళల్లోకి చూస్తూనే వెళ్ళిపోమంటున్నాను. చాలా ఇంతకంటే కఠినంగా చెప్పాలా అంటూ కొంచెం కూడా జాలి ప్రేమ లేకుండా చాలా నిర్మోహమాటంగా చెప్పాడు చక్రధర్ రమ్య వైపు చూస్తూ. అంతే, అప్పటి వరకు గేట్లు మూసిన రిజర్వాయర్లా కన్నీళ్లలోనే దాచుకున్న కన్నీరు ఒక్కసారిగా కట్టలు తెంచుకుని పొంగి పొర్లుతున్న వాగుల ప్రవాహంగా మారిపోయాయి. కన్నీళ్లతో తన వైపు చూస్తూ, మొన్నటి వరకు ఉదయం లేచిన వెంటనే నా ముఖమే చూసేవాళ్ళు, రాత్రి పడుకునే ముందు కూడా నాకు గుడ్ నైట్ చెప్పి ముద్దు పెడితే గాని పడుకునేవాడివి కాదు కదా డాడ్. అదంతా అబద్ధమా? కేవలం నటన మాత్రమేనా? నా పైన నిజంగా నీకున్న ప్రేమ అభిమానం నిజం కాదా అంది రమ్య ఇంకా కాస్త తనలో మిగిలిన ఆశతో. అఫ్కోర్స్ నటన కాదు, నిజమే. కానీ అది అప్పుడు నీ తల్లి నా భార్య స్థానంలో ఉన్నప్పుడు, నువ్వు నా కూతురు స్థానంలో ఉన్నప్పుడు. ప్రస్తుతం మీకు నాకు సంబంధం లేదు. అసలు చరణీయే నా భార్య కాదు అనుకుంటే నీపై కూతురిగా మమకారం ఎలా వస్తుంది అన్నాడు చక్రి. అయినా ఇంకా రమ్యలో ఆశ చావలేదు. అందుకే తన చేతుల్లో ఉన్న పెళ్లి కార్డు పట్టుకుని చక్రికి దగ్గరగా వెళ్ళింది. ఓకే డాడ్, నేను నీ కూతురిని కాదు అనుకో, కానీ నాకు పెళ్లి కుదిరింది. కనీసం ఒక తెలిసిన వ్యక్తి పెళ్లికి అటెండ్ అయినట్లయినా నువ్వు అటెండ్ అవ్వగలవా ప్లీజ్ అంటూ బాధతో కూడుకున్న గొంతుకును కాస్త బలంగా విప్పి తడబడుతున్న మాటలతో అడిగింది రమ్య. ఆ కార్డ్ తీసుకోవడానికి కూడా ఆలోచిస్తూ మొహం పక్కకు తిప్పుకున్నాడు చక్రి. అది చూసిన వరుణ్కి ఇక ఆవేశం ఆగలేదు. వెంటనే రమ్య దగ్గరకు వెళ్ళి, పదరమ్య, ఇంతకంటే ఎక్కువ బ్రతిమలాడడానికి అర్హత ఉన్న వ్యక్తి కాదు అతను. ఇటువంటి వ్యక్తి గురించి మనం ఇంత దూరం రావటమే చేసిన పెద్ద తప్పు. అయినా నువ్వు సంతోషంగా ఉంటావు కదా అని వర్షిని పదే పదే చెప్పడంతో కాదు అనలేక వచ్చాను. వచ్చిన తరువాత అర్థమైంది, కనకపు సింహాసనమున శునకమును కూర్చుండబెట్టిన అన్న పద్యం ఇతనికి పూర్తిగా సూట్ అవుతుందని. పదరమ్య వెళ్దాం అని రమ్య చేయి పట్టుకున్న వరుణ్ణి ఆపి, ప్లీజ్ బావా, నన్ను అర్థం చేసుకో, ఇంకొకసారి డాడ్ని అడగని అంది రమ్య రిక్వెస్టింగ్గా. ఇక అడిగింది మాట్లాడింది చాలు, మర్యాదగా వెళ్ళిపోతే మీకే మంచిది. మీరు ఎందుకు వచ్చారో మీ ప్లాన్ ఏంటో అర్థం చేసుకోలేనంత పిచ్చివాడినైతే కాదు అంటూ కొట్టినట్టుగా సమాధానం చెప్పాడు చక్రి.
ఇంతలో లోపల నుండి ఒక వ్యక్తి, ఏమండి, పాపం ఎంతైనా ఆడపిల్ల ఇంటికి వచ్చి అడిగింది కదా, మొహం మీదే కుదరదు పొమ్మంటే ఎలా? ముందు తన చేతుల్లో నుండి ఆ కార్డు తీసుకోండి అంటూ చెప్పింది. ఆ వ్యక్తి చక్రధర్ మొదటి భార్య అని అర్థమైంది రమ్యకు. కాస్త జలసీతో పాటు కోపం, ఆవేశం కూడా కలిగాయి తనకి. కానీ అవేవీ పట్టించుకోకుండా చక్రీ వైపు చూసింది రమ్య. చక్రీ కాస్త నిర్లక్ష్యంగా మొహం పెట్టుకుని కార్డు తీసుకున్నాడు. ఆవిడ రమ్య దగ్గరగా వచ్చి, తప్పకుండా నీ పెళ్ళికి మా వారితో పాటు నేను కూడా వస్తాను, సంతోషంగా వెళ్ళమ్మా అంది. సరే అని అక్కడి నుండి వెళ్ళిపోయారు రమ్య, వరుణ్, వర్షిణీలు. కార్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వరుణ్ చాలా కోపంగా పిడికిలి బిగించి కారుపై గుద్దాడు. బావా బావా అంటూ రమ్య, వర్షిణి ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ వెళ్ళారు. అక్కడ లోపల చక్రి, ఏంటి నువ్వు చేసిన పని? ఎందుకు నేను పెళ్ళికి అటెండ్ అవుతాను అని చెప్పావు? మతి ఉండే మాట్లాడావా అన్నాడు చక్రి కాస్త ఆవేశంగా. మతి ఉంది కాబట్టే అలా చెప్పాను. మీరే తెలివి తక్కువగా ఆలోచించి కోప్పడి వచ్చిన అవకాశాన్ని దూరంగా వెళ్ళిపోమన్నారు అన్న ఆమె మాటలకు ఆశ్చర్యపోయాడు చక్రి. ఆస్తులన్నిటి మీద ఆ సంపత్తో సంతకాలు పెట్టించారు. కానీ అవి అమ్మాలి అన్నా శాశ్వతంగా అనుభవించాలి అన్నా ఆ వరుణ్ సంతకం కూడా చాలా ముఖ్యం. ఆ సంతకాలు కావాలంటే మనం రమ్య పెళ్లిని అడ్డు పెట్టుకోవాలి అంటూ నెమ్మదిగా విషప్రయోగం మొదలుపెట్టింది ఆమె చక్రీపై మాటలతో. ఆమె మాటలు విన్న చక్రి కూడా నిజమే అన్నట్లు తలాడించాడు. అదండి ఈరోజు స్టోరీ. ఏంట్రా స్వామి స్టోరీ అయిపోయింది అంటుంది ఈమె, మళ్ళీ కంటిన్యూ చేస్తోంది అని విసిగిపోతున్నారా? ఏం చేయమంటారండి, చాలామంది ఈ స్టోరీ గురించి చూపిస్తున్న ఇంట్రెస్ట్ చూస్తే అస్సలు ఎండ్ చేయబుద్దే కావడం లేదు. అందుకే ఒక్కొక్క ఎపిసోడ్ పెరుగుతూ వస్తోంది. అలా అని కంటిన్యూ చేస్తాను అనుకోవద్దు, తిట్టుకోవద్దు, ఆపేద్దాం. కానీ ఇంకో ఎపిసోడ్తో. స్టోరీ ఇంత ఇంట్రెస్టింగ్గా ఉందో ఎండింగ్ కూడా అంతే ఇంట్రెస్టింగ్గా ఉండాలి కదా, అందుకే కొంచెం లేట్ అవుతుంది. అన్నట్లు కొత్త సిరీస్ మధుకావ్యం వస్తోంది. ఇకపై అది రెగ్యులర్ అప్డేట్స్తో మీ ముందుంటుంది. విని ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ చేయండి, ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. మీ నివేదిత ఆదిత్య.